అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కనిపించట్లేదు. అంటే అటు బెంగళూరు ప్యాలెస్లోనూ లేరు, ఆంధ్రప్రదేశ్కి మంగళవారం మంగళవారం వస్తూ ఉండేవాళ్ళు, పోయిన మంగళవారం రాలేరు. అంటే మిథున్ రెడ్డి గారే అరెస్ట్ అయిపోయింది, ఆయన ఛార్జ్ షీట్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరుందని కూడా వింటూ ఉన్నాం. మరి ఈయన ఏమన్నా అంటే పరారీ ప్లాన్లో ఉన్నారా, లేకపోతే ముందస్తు బెయిల్కి అప్లై చేస్తే పనుల్లో పడి ఆంధ్ర రాకుండా ఉన్నారా?
కనిపించుట లేదు అని ఫోటో వేసి పేపర్లో గతంలో వస్తుండే. కొన్ని కొన్ని చోట్ల కొంతమంది ఎమ్మెల్యేలు ఇలాగే నియోజకవర్గంలో పర్యటించకపోతే వాళ్ళు హైదరాబాద్లోనో లేకపోతే ఇంకో చోట ఉండి నియోజకవర్గం ముఖం చూడకపోతే నిరసనగా అక్కడ ఉన్నట్టు ప్రతిపక్షం కూడా బోర్డులు పెట్టు, కనిపించట్లేదు అని ఫోటోతో. అంటే మిథున్ అరెస్ట్, జగన్ గాయం, దీన్ని ఎలా చూడాలి?
ఎస్,
వారానికి 5 రోజులు యలహంక ప్యాలెస్లో ఉంటాడు, ఒక 2 రాత్రులు ఇక్కడ తాడేపల్లి ఆయన ప్యాలెస్లో, నెలకొక ప్రెస్ మీటు, నెలకొక పరామర్శ, ఒక పర్యటన, అట్లా ఈ సంవత్సర కాలం నడుపుకుంటూ వచ్చాడు. ఇప్పుడు మరి మీరన్నారు ఏది, మొన్న మంగళవారం రావాలి, రాలా, మళ్ళా మంగళవారం వచ్చింది.
అవును,
ఈ మంగళవారం అయినా వస్తాడా రాడా? అంటే భయపడి గాయబ్ అయ్యాడా, లేదు అక్కడ ఏదన్నా ఒక వ్యూహం పన్నుతున్నాడా? జగన్మోహన్ రెడ్డి అదృశ్యం వెనుక ఏంటి? సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన టెలికాన్ఫరెన్స్లు పెడుతున్నాడు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా టెలికాన్ఫరెన్స్లు పెట్టాల్సింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి.
అవును.
క్యాడర్తో కానీ లీడర్స్తో కానీ దిశానిర్దేశం చేయాల్సింది ఆయనేమో అడ్రస్ లేడు. సజ్జల రామకృష్ణారెడ్డి ఎక్స్ అఫిషియో ప్రెసిడెంట్గా పార్టీకి నిన్న మొన్న మనం చూసాం, అన్ని ఛానల్స్కి ఆయన ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు వరుస పెట్టి. అదే వాళ్ళ అనుకూల ఛానల్స్ అన్నిటికీ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి వరుస పెట్టి పిలిచి వాళ్ళందరికీ ఇంటర్వ్యూలు ఇచ్చాడు. అన్నిటిల్లో కూడా అవి మిస్ఫైర్ అయ్యాయి. ఏది జగన్ అరెస్టు, మరి మేము గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నాం, మేము మొత్తం ప్రిపేర్ చేసుకుంటున్నాం అన్న ఆయన మాటలు అంటే ఏంటి? జగన్ అరెస్ట్ అవుతాడు అని సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పడం ద్వారా అసలు క్యాడర్ని నీరు గారుస్తున్నాడా, జెండా పీకేయమని చెప్తున్నాడా? అంటే జగన్ అరెస్ట్ తప్పదు అని జనం అనుకుంటున్నారు.
అవును.
సిట్ దర్యాప్తు కూడా అలాగే జరుగుతోంది, ప్రభుత్వం కూడా దానికి సంసిద్ధంగా ఉందంటున్నారు. అలాంటిది పార్టీ క్యాడర్ని, లీడర్స్ని డిమోరలైజ్ చేసేలాగా, వాళ్ళల్లో ఆ నైతికత దెబ్బతీసేలాగా సజ్జలే మాట్లాడితే ఇప్పుడు ఆ ఇంటర్వ్యూలో ఎవరు ఇవ్వాలి? జగన్మోహన్ రెడ్డి ఇవ్వాలి అధ్యక్షుడిగా.
అవును.
లేదు అసలు మిథున్ అరెస్ట్ తర్వాత ప్రెస్ మీట్ పెడతాడు జగన్మోహన్ రెడ్డి అనుకున్నాం, అదే ఖండిస్తాడు, ధ్వజమెత్తుతాడు, మండిపడతాడు అనుకుంటే అసలు ఆయన అడ్రస్ లేడు.
అవును. ఎస్. ఏదో ఒక ట్వీట్ చేసినట్టున్నాడు కదా సార్.
అంటే ట్వీట్ చేయటం ఏంటి? ఇప్పుడు ఎవరు మిథున్ రెడ్డి? నీ తరఫున రాజంపేట నుంచి 3 సార్లు ఎంపీగా గెలిచాడు. అదొక పెద్ద రాజకీయ కుటుంబం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు. ఎవరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి? నంబర్ 2, నీ పార్టీలో నంబర్ 2.
అవును.
నువ్వు పైలట్ అయితే ఆయన కో పైలట్గా జరిగింది గతంలో ప్రభుత్వము, పార్టీ. ఒక 5 శాఖలకు ఆయన మంత్రి, డిఫాక్టో సీఎం అన్నారు ఆయన అప్పట్లో.
సార్ అదే కదా ఇక్కడ ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అసలు చిత్తూరు జిల్లా నుంచి జనం కాదు కదా, కనీసం వైసీపీ కార్యకర్తలు కూడా అసలు ఎందుకు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసి, వీళ్ళ స్లోగన్ ఉంది కదా అక్రమ అరెస్ట్లు అంటారు, అలాంటివి కూడా వచ్చి మాట్లాడట్లేదు ఎందుకని?
అంటే అక్కడే నీకు అర్థమైపోతుంది కదా, అది సక్రమ అరెస్ట్, అది అక్రమ అరెస్టు కాదు. అది కనుక అక్రమ అరెస్ట్ అయితే మీరు అన్నట్టు జనం తిరగబడతారు.
ఎస్.
ఇప్పుడు వాళ్ళ నాయకుడిని తప్పుడు కేసులో ఇరికిచ్చి జైలుకు పంపిస్తే మనం చూసాం గతంలో అనేక మంది నాయకుల్ని ఇలాగే ప్రత్యర్థులు తప్పుడు కేసుల్లో పెట్టి మరి జైలుకు పంపిస్తే ఏం చేసేవాళ్ళు? మొత్తం రోడ్ల మీదకి వచ్చేసేవాళ్ళు.
అవును.
ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యి అన్నాళ్ళు ఎవరన్నా అక్కడ అతను మరి ఎమ్మెల్యేగా పనిచేశాడు, అతను అక్కడ చీఫ్ విప్గా ఉన్నాడు, తుడా చైర్మన్గా ఉన్నాడు, టీటీడీ బోర్డు మెంబర్. కనీసం చిత్తూరు జిల్లా తిరుపతిలోనే ఎవరు రోడ్ల మీదకి రాకపోతే అంటే ఏంటి? సానుభూతి లేదు వీళ్ళకి. జనం వీళ్ళ అరెస్టుల్ని ఖండించడానికి సిద్ధంగా లేరు, స్పష్టంగా కనపడుతోంది. అందుకే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆబ్సెన్సా, గైర్హాజరవుతున్నాడా? ప్రజల నుంచి స్పందన లేదు కాబట్టే జగన్ ఇవాళ పరారీలో ఉన్నాడా? మిథున్ రెడ్డి అరెస్ట్ అయినా రోడ్ల మీదకి రాలేదు, చెవిరెడ్డి అరెస్ట్ అయినా రోడ్ల మీదకి రాలేదు. అసలు సాక్షాత్తు అప్పటి సీఎంఓ కార్యదర్శి ఎవరు?
అవును.
ధనుంజయ రెడ్డి. అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి ఓఎస్డి ధనుంజయ రెడ్డి, అతను ఎవరు? కృష్ణమోహన్ రెడ్డి. లేకపోతే ఆయన cement factory finance director Balaji Govindappa. Jagan చుట్టూ ఉన్నాళ్ళంతా అరెస్ట్ అయ్యారు. నేడో రేపో జగన్ అరెస్ట్ తప్పదంటున్నారు. ఇప్పుడు కావాల్సిందేంటి? క్యాడర్లో ధైర్యం.
ఎస్.
ఇప్పుడు కావాల్సింది నాయకుల్ని నిబ్బరం. ఇది వదిలేసి జగన్మోహన్ రెడ్డి యలహంక ప్యాలెస్లో ఆయన పబ్జీ ఆడుకుంటున్నాడా, ఆయన అక్కడ ఏం చేస్తున్నాడు, రేపెప్పుడో వస్తాడంటున్నారు. ఇప్పుడు రేపు 31వ తారీఖు ఏదో పర్యటన, నెల్లూరు వెళ్తున్నారు, జైల్లో కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శిస్తాడంటున్నారు. అక్కడ కోవూరు వెళ్ళి ప్రసన్న కుమార్ రెడ్డి ఆయన ఇల్లు ఏదో ధ్వంసం చేశారు, అదేదో మురికి వ్యాఖ్యలు.
ఓకే.
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మరి మహిళా ఎమ్మెల్యే ప్రశాంతి మేడం మీద ఏదో పిచ్చి మాటలు ఏమో మాట్లాడాడు.
అవును. అవును.
ఆ కేసులే ఉన్నాయి. అక్కడ ఆయన ఇల్లు ఏదో ధ్వంసం చేశారంటున్నారు. అక్కడికి వెళ్ళి ఆ ఇంటి పరిశీలన, మరి నెల్లూరు జైల్లో కాకాని పరామర్శ వెళ్తాడా? ఎందుకంటే గతంలో కూడా నెల్లూరు పర్యటన క్యాన్సిల్ అయింది. ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయ్యి ఇప్పుడు నెల రోజులు అవుతున్నట్టు, ఆయన ఇంతవరకు పరామర్శించలేదు. ఒక 15 రోజులు 20 రోజుల క్రితమే నెల్లూరు పర్యటన అనౌన్స్ చేసినప్పుడు అది క్యాన్సిల్ అయింది. ఇది రేపైనా వెళ్తాడా అంటే అసలు ఏపీలోకి వస్తే నెక్స్ట్ అరెస్టా?
సార్ అయితే ఇప్పుడు మిథున్ రెడ్డి లాగా ముందస్తు బెయిల్ ప్రయత్నం ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నట్లేనా?
చేసిన కోర్టు బెయిల్ ఇస్తుందా? ఎందుకంటే ఈ కేసులో, లిక్కర్ కేసులో ప్రైమాఫెసీ ఉంది. ఇప్పుడు వీళ్ళందరూ వెళ్ళారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వెళ్ళాడు, ధనుంజయ రెడ్డి వెళ్ళాడు, బాలాజీ గోవిందప్ప వెళ్ళాడు, వీళ్ళందరూ క్వాష్ పిటిషన్లు వేశారు, కొట్టేసింది. మీరన్నట్టు ముందస్తు బెయిల్కి వెళ్ళారు, కొట్టేసింది. బెయిల్కి కూడా వేస్తున్నారు, పదే పదే వేస్తున్నారు. వేసిన ప్రతిదీ కోర్టు ఎందుకు కొట్టేస్తోంది? చాలా సీరియస్గా ఉన్నాయి.
ఓకే,
కింద కోర్టు నుంచి హైకోర్టు, సుప్రీంకోర్టు ఇవాళ అవినీతి కుంభకోణాలంటే కన్నెర్ర చేస్తున్నాయి.
అవును,
వీళ్ళని అసలు ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకు ఉపశమనం ఇవ్వకూడదు. కారణం అదే కదా. ఏది ఇవాళ మరి 1,00,000 కుటుంబాలు నాశనం అయ్యాయి.
ఎస్
దీంట్లో మనం తీసుకున్నట్లయితే 1,00,000 మంది చనిపోయారట. ఒక్క తూర్పుగోదావరి జిల్లాలోనే నీకు 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి హయాంలో 25 ఏళ్ల నుంచి 35 ఏళ్ల వయసు నీకు 7,000 మంది చనిపోయారు ఈ మద్యం తాగి. అంటే అది అసలు మద్యం కాదు, అది పాయిజన్, స్లో పాయిజన్ అంటున్నారు.
ఎస్.
కోటి కుటుంబాలు నాశనమైనవి అని మరి మాణిక్యం ఠాగూరే చెప్పాడు. 35 లక్షల మంది కిడ్నీస్ దెబ్బతిన్నాయి, లివర్ దెబ్బతిన్నాయి. వీళ్ళు అమ్మిన ఈ మద్యం వీళ్ళు ఏం చేశారు? వాళ్లే తయారు చేయటం, వాళ్లే అమ్మడం, వాళ్లే సరఫరా చేయటం. అదేమంటే సజ్జల రామకృష్ణారెడ్డి ఏమంటాడు? ప్రభుత్వం ద్వారా అమ్మిచ్చాం, ప్రభుత్వం ద్వారా అమ్మితే అందులో అవినీతి ఉంటుందా అంటాడు. ప్రభుత్వంలో ఉన్న ఐపీఎస్లతోనే కిడ్నాప్ చేయించారు, ప్రభుత్వంతో ఉన్న ఐఏఎస్లే భూ కబ్జాలకు పాల్పడ్డారు. ఇంకా మీరు ప్రభుత్వము అవినీతి చేస్తుందా అంటే
అంటే నెక్స్ట్ కూడా మేమే మా ప్రభుత్వమే వస్తుంది అన్న ధైర్యంతో ఇంత దారుణానికి ఒడిగట్టుంటారా?
నెక్స్ట్ మా ప్రభుత్వం వస్తుంది అన్న ధైర్యం ఉంటే మరి రోడ్ల మీదకి జనం వచ్చేవాళ్లే కదా. సమీప భవిష్యత్తులో ఈ పార్టీకి అసలు ఇక లేదు, భవిష్యత్తు లేదు అనేది కనపడుతుంది.
ఓకే,
అందుకే జగన్మోహన్ రెడ్డి కూడా నాన్ సీరియస్నెస్. నిజంగా పార్టీ నిలబెట్టాలి, పార్టీని మరి పని చేయించాలి అనుకున్నాడు ఎవరన్నా 5 రోజులు యలహంకలో ఉంటాడా? 2 రోజులు ఇక్కడ ఉంటాడా?
ఆ వచ్చే 2 రోజులు కూడా రాకుండా ఇలా ఎగ్గొడతాడా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఇవాళ పార్టీని నిలబెట్టాలన్న ఆలోచనే లేదు అనేది స్పష్టంగా కనపడతాను.
మరి జగన్మోహన్ రెడ్డి 2.0 ఎటు పోయినట్టు సార్?
ఇంకా 2.0 అనగానే జనం దడుచుకుంటున్నారు. ఏది ఏంటి ఈయన జగన్ 2.0 అంటే మళ్ళా ఎన్ని లక్షల ఎకరాల భూ కబ్జాలు, లేకపోతే ఇంకా ఎంతమంది కిడ్నాపులు, మర్డర్లు, లేకపోతే మళ్ళా ఈ బ్రాండ్సా? జగన్ 2.0 అనంగానే మళ్ళా ఇంకో లక్ష మంది ఈ మద్యం దాగి చనిపోవాలా? ఏది ఇప్పటికే 35 లక్షల కుటుంబాలు నాశనం అయితే జగన్ 2.0లో ఇంకెన్ని లక్షల కుటుంబాలు నాశనం అవ్వాలి? అంటే సానుభూతి కోల్పోయారు ప్రజల్లో.
Yes,
వీళ్ళకి సానుభూతి రాలేదంటే అదే ఏది మిథున్ రెడ్డి అరెస్ట్ అయినా జనం రోడ్ల మీదకి రాలేదంటే కనీస సానుభూతికి ఈ పార్టీ నోచుకోలేదు.
right, thank you sir.